తెల్లవారగానే అమర్ కళ్ళు తెరిచి బాగీ ఉన్న పడుకున్న వైపు చూస్తాడు. అక్కడ బాగీ ఉండదు. ఉయ్యాల్లో పాప కూడా ఉండదు. అదేంటి బాగీ పాప ఏమైపోయారు అని అమర్ బాగీ బాగీ అని పిలుస్తూ పిల్లల గదికి వస్తారు. నలుగురు పిల్లలు కూడా నిద్రపోతూ ఉంటారు. అమర్ అమ్ము దగ్గరికి రాగానే అమ్ము లేచి కూర్చుంటుంది. బాగీని చూసావా అని అమర్ అడగటంతో లేదని అమ్ము సమాధానం చెప్తుంది. దాంతో అమర్ బాగీ బాగీ అని పిలుస్తూ కింద హాల్లోకి వచ్చి తర్వాత గార్డెన్లో మొత్తం కూడా వెతికేస్తాడు. ఎక్కడా కనిపించకపోవటంతో రాథోడ్ బాగీని చూసావా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటే లేదు సార్ చూడలేదని రాథోడ్ చెప్తాడు. దాంతో అమర్కి ఇక టెన్షన్ మొదలైపోతుంది. యాదమ్మ అని పిలవటంతో కిచెన్లో ఉన్న చెంబ సార్ చెప్పండి సార్ అంటూ అమర్ ముందుకు వస్తుంది. బాగీని పాపని చూసావా ఎక్కడా అని అమర్ అడగటంతో లేదు సార్ నేను చూడలేదు సార్ అని చెంబా చెప్తుంది. ఇక మనోహరి అని పిలవటంతో ఏంటి అమర్ అంటూ మనోహరి వస్తుంది. నేను లాన్లో మొత్తం కూడా వెతికాను, బాగి ఎక్కడా కనిపించలేదు, నువ్వు చూసావా అని అమర్ అడగటంతో లేదు అమర్ నేను చూడలేదని మనోహరి చెప్తుంది. సార్ ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ చూద్దామా అని రాథోడ్ అంటాడు. వెంటనే అమర్ సీసీటీవీ ఫుటేజ్ని ఓపెన్ చేస్తాడు. ఇక రాత్రి పిల్లలకి అప్పగింతలు పూర్తి చేసేసిన తర్వాత బాగి పాపను తీసుకొని గుమ్మం దాటి అడుగు బయట పెట్టేస్తుంది. గుండెలు పగిలేలా ఏడుస్తూ చాలా బాధపడుతూ బాగి అలా పాపను తీసుకొని గేటు వరకు వచ్చి మరీ మరీ వెనక్కి తిరిగి చూసుకుంటూ అలా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయి ఉంటుంది. ఇదంతా సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ మనోహరి చాలా సంతోషపడుతూ ఉంటే అమర్ మాత్రం చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. రాథోడ్ కూడా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. చిట్ట చివరికి బాగి అలా ఆరు పాపను తీసుకొని బయటికి వెళ్ళిపోయి ఉంటుంది. మరి ఏడేండ్ల తర్వాత బాగీని పాపని మనకు రానున్న ఎపిసోడ్లో చూపిస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.